2024-25 వార్షిక బడ్జెట్లో వివిధ రంగాలన్నింటికీ కలిపి 48.21 లక్షల కోట్లు కేటాయింపులు చేశారు. ఇందులో మొత్తం ఆదాయాన్ని 32.07 లక్షల కోట్లుగా చూపించారు. పన్ను ఆదాయాన్ని 28.83 లక్షల కోట్లుగా చూపించారు. ఈ ఏడాది ద్రవ్యలోటు 4.9%గా ఉండొచ్చని బడ్జెట్లో అంచనా వేశారు. అప్పులు, పన్నేతర ఆదాయాలు 16 లక్షల కోట్లుగా అంచనా కట్టారు. అదేవిధంగా నూతన పింఛన్ విధానంలో త్వరలో మార్పులు చేయనున్నట్లు తెలిపారు.
Budget estimates for 24-25. For the year 24-25, total receipts other than borrowings and the total expenditure are estimated at 32.07 lakh crore rupees and 48.21 lakh crore rupees respectively. The net tax receipts are estimated at 25.83 lakh crore rupees. The fiscal deficit is estimated at 4.9% of the GDP. The gross and the net market borrowings through dated securities during 24-25 are estimated at 14.01 lakh crore rupees and 11.63 lakh crore rupees respectively.
ఆర్థిక సమస్యలతో ఉన్న ఏపీకి ఖచ్చితంగా సాయం చేయాల్సి ఉందన్నారు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. ప్రపంచ బ్యాంకు సహకారంతో ఏపీకి 15,000 కోట్లు ఇప్పిస్తున్నామన్నారు. దానికి కావాల్సిన కౌంటర్ పార్ట్ ఫండింగ్ ఎలా చేయాలన్నది రాష్ట్రంతో చర్చిస్తామన్నారు Nirmala Sitharaman.
అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకుని చేస్తాం. డెఫినెట్గా వాళ్ళకి అసిస్టెన్స్.